Markapuram to Tarlubadu road. ఇక్కడ నుంచి కరెక్ట్ ఒక ఫిఫ్టీ మీటర్ ఉంటుంది, ఫిఫ్టీ మీటర్. ఈ south north road twenty five feet, ఇది వెస్ట్ రోడ్డు, అది south road. Six hundred gaz total square feet, six hundred gaz. ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు, పడమర రోడ్డు, మొత్తం మూడు రోడ్లు ఉన్నాయి దీనికి. ఇదే రోడ్డు కంటిన్యూగా వెళ్తే కమలా కాలేజ్, కమలా స్కూల్స్ ఇటుపక్క, కమలా స్విమ్మింగ్ పూల్స్ ఇటుపక్క, కమలా టౌన్షిప్. ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది హైవే తర్లుబాడు నుంచి మార్కాపూర్ రోడ్డుకి స్ట్రైట్ రోడ్డు.